హలో అండి, అందరికీ నమస్తే. బాగున్నారా? గుడ్ మార్నింగ్ అండి. చాలా రోజులైంది నేను వీడియో పెట్టక, కొంచెం బిజినెస్ పని మీద ఉండి నేను ఊరెళ్ళాల్సి వచ్చింది. సో ఈ వీడియో ఏంటంటే ఇది పూర్తిగా చూడండి, అందరికీ పెట్టండి. ఎందుకంటే డూప్లికేట్ డైమండ్ బాగా తిరుగుతున్నాయి. ఎక్కడెక్కడ తిరుగుతున్నాయంటే ఎవరైతే నాకు డైమండ్ హంటింగ్ పోతారో అక్కడ దొరికిందని ఆఖరి వాళ్ళకు చూపించేసి నాకు దొరికిందండి అని చూపించి అక్కడికక్కడే అమ్మడం, ల్యాబ్ రిపోర్ట్ రాకుండా చేసి అట్లా చేస్తున్నారు మనల్ని. ఇది వైజాగ్లో జరిగిన సంఘటన అండి. ఇది ఎవరో వైజాగ్ నుంచి ఇలా చేస్తున్నారని తెలిసింది. అది డైమండ్స్ కావండి, నమ్మకండి. ఫస్ట్ ఏదైనా సరే ల్యాబ్ రిపోర్ట్ వేసే కొనండి. మీరు ల్యాబ్ రిపోర్ట్ వేయకుండా కొనకండి. మోసం చేసేవాళ్ళు మన పక్కనే ఉంటారు, మనకు తెలియదు. డైమండ్ మీద ప్రతి ఒక్కరికి మోజు ఉంటుంది, తప్పు లేదు. కానీ డైమండ్ మాత్రం ఎక్కడ కొన్నా మీరు కంపల్సరీ ల్యాబ్ రిపోర్ట్ వేసే కొనండి. లేదంటే ఇది డైమండ్ అని చెప్పారనుకో, లేదంటే నీకు ల్యాబ్ రిపోర్ట్ వేయించుకుంటానని అడగండి, తప్పు లేదు. అంతేకాని మీరైతే ఎక్కడ అది హంటింగ్ ప్లేస్లో కానీ దొరికిందన్నా కానీ మీరు ల్యాబ్ రిపోర్ట్ వేయించుకోండి. ఇది ఇన్ఫర్మేషన్ వీడియో అండి, ఇది పూర్తిగా చూడండి, ఇది అందరికీ పెట్టండి ఫస్ట్. అంతే తప్ప ఎవరో మాటలు నమ్మి మీరు కొని మోసపోవద్దండి. ఎంతో కష్టపడితే కానీ డబ్బులు రావు. నాకు ఆ అనుభవం ఉంది కాబట్టి చెప్తున్నా. ఇలాంటి పీసులు మీకు ఎక్కడ కనబడ్డా ల్యాబ్ రిపోర్ట్ వేయించే కొనండి. ఇవి డైమండ్స్ కావు, న్యాచురల్ డైమండ్స్ ఏవి కావు. ఇవన్నీ తయారు చేసినవి ల్యాబ్ గ్రోన్ డైమండ్లు ఉంటాయి, మోజోనైట్స్ ఉంటాయి, ఇలాంటివి ఉంటాయి. చెప్తున్న ఎక్కువ మాత్రం మోజోనైట్లే తిరుగుతాయి అన్నమాట. ఇవన్నీ మోజోనైట్లే, గుర్తుపెట్టుకోండి. ఏదో దొరికిందని చూపించడం, ఈ మధ్య అట్లా ట్రెండ్ నడుస్తుంది. అక్కడ నాకు దొరికిందండి అని చూపించడం, ఎవరైనా తెలియకుండా పాపం ఎంతో డబ్బు దాచిపెట్టుకున్న తర్వాత ఈ దీనికి పెట్టేసి తర్వాత మోసపోవడం జరుగుతుంది. ఇట్లా ఒక ముగ్గురు నలుగురు మోసపోయారండి. నాకు తెలిసింది, నా దృష్టికి వచ్చింది కాబట్టి పెడుతున్నా. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. అది మెయిన్ అండి. చూడండి, ఇది ఒక పెద్ద మనిషి కొని మోసపోయాడండి. 8 లక్షల రూపాయలు ఆన్ the spot land అమ్మి ఇది కొన్నాడట. నన్ను నాకు చూపించారు ఇంటికి పోతే చాలా బాధ అనిపించింది. 85, 80 సంవత్సరాలు, 75 సంవత్సరాలు, 85, 70 సంవత్సరాల మధ్యలో ఉంటుంది. ఇది కూడా అండి, ఇది విజయవాడలో జరిగిన సంఘటన. ఇది అమ్ముదామని ప్లాన్ చేశారు, తర్వాత దొరికిపోయారండి. ఇది డూప్లికేట్ డైమండ్, గుర్తుంచుకోండి. ఇవన్నీ డూప్లికేట్లే. మీరు రియల్ డైమండ్ అంటే నేను కూడా చూపిస్తా, గుర్తుపెట్టుకోండి. ఏదైనా సరే ఎవరి దగ్గర కొన్నా మీరు ల్యాబ్ రిపోర్ట్ లేనిది కొనొద్దు. అంటే వాళ్ళు వేసింది కాదు, మీరు వేసుకోవాలి, దగ్గరుండి వేయించుకోవాలి ల్యాబ్ రిపోర్ట్లు. ఇలాంటివి పాపం కొని చాలామంది మోసపోయారండి. ఇవన్నీ డూప్లికేట్ డైమండ్స్ మీ దృష్టికి తీసుకొచ్చా, ఎందుకంటే తెలుసుకోవాలని, ఎవరు నష్టపోవద్దని. మీకు రియల్ డైమండ్ అంటే చూడండి, నేను పెడతా చూడండి, ఇలా ఉంటాయి రియల్ డైమండ్స్, ఇలా ఉంటాయండి.
రియల్ డైమండ్స్ అనేది ఇలా ఉంటాయి. మీకు స్కిన్ అర్థమై ఉంటుంది చూడండి, బ్లాక్ డాట్స్ కానీ కొంచెం క్రాక్ కానీ ఇలాంటివి ఉంటాయి అన్నమాట. అదే ల్యాబ్ క్రూడ్ డైమండ్స్ కానీ ఈ మోజోనైట్స్ కానీ అట్లా కనబడవండి. చూడండి, ఆ స్కిన్ వేరే ఉంటుంది, దాని పుట్టుక వేరు, దాని స్కిన్ వేరే ఉంటుందండి. ఇవన్నీ రియల్ డైమండ్స్. లాస్ట్లో వీడియో అయితే ఏదైతే నేను పెడుతున్నానో అవన్నీ రియల్ డైమండ్స్. ఇది అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్, అందరూ తెలుసుకోవాలి. డబ్బు ఎంతో కష్టపడితే కానీ రాదు. నా ఎక్స్పీరియన్స్ ప్రకారం నేను ఏదైనా చెప్తా, గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ ఈ ఏదైతే 2-3 వీడియోలు ఉన్నాయో అవి అయితే రియల్ డైమండ్స్ అండి. ఇవన్నీ నేను పెట్టినాయి. మిగతా అన్ని డూప్లికేట్ డైమండ్స్, నమ్మొద్దు. దాని స్కిన్ మీరు తెలుసుకోవాలనే పెట్టాను, చూడండి ఎలా ఉంటుందో గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ రియల్ డైమండ్స్, ఇవి రియల్ డైమండ్స్. మీరు చూసింది లాస్ట్లో ఏవైతే వీడియో ఉందో అది రియల్ డైమండ్ అంతే తప్ప ఇందులో న్యాచురల్ డైమండ్స్ ఉన్నాయి తప్ప డూప్లికేట్ డైమండ్లు ముందు ఉన్నాయండి. గుర్తుంచుకోండి, ఇవన్నీ న్యాచురల్ డైమండ్స్. ఇది అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో చూసినందుకు ధన్యవాదములు. కొత్త కొత్త విషయాలు నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఏదైనా సరే ల్యాబ్ రిపోర్ట్ వేసుకొని కొనుక్కోండి. Thank you friends.